దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రభునందు దేవుని బిడ్డలారా, మార్కపూడి దావీదు గారు పొలములో ఈరోజు యేసుక్రీస్తు నామములో తండ్రి కుమార పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి ఈ పొలములో బోరు వేయడం జరిగింది. దయచేసి యూట్యూబ్ లైవ్లో ఉన్న మీ అందరికీ వందనాలు. దయచేసి ప్రార్థించాలని తెలియజేస్తా ఉన్నాం. అద్భుత రీతిగా ఇస్సాకు దేవుడు అనుగ్రహించిన జలలు గల ఊటలు నీళ్లు దేవుడు అనుగ్రహించినట్లుగా బండ నుండి దేవుడు నీళ్లు అనుగ్రహించాడు. అలాగనే ఈ భయంకరమైన బండలో నుండి దేవుడు నీళ్లను దేవుడు అనుగ్రహించినట్లుగా అద్భుతం జరుగునట్లుగా మీరందరూ ప్రార్థించాలని తెలియజేస్తున్నాం. దేవునికి మహిమ కలుగున గాక. హల్లెలూయా. ఈ పొలాలన్నీ మన మందిరానికి వచ్చిన సంఘస్థులకు దేవుడు అనుగ్రహించిన పొలాలు ఇవన్నీ. దయచేసి మీరందరూ ప్రార్థించండి. ఈ సంవత్సరం విస్తారముగా విస్తారముగా పడినట్లుగా, బలమైన పొ పొలాలుగా, బలమైన పంట దిగి వచ్చినట్లుగా మీరందరూ ప్రార్థించాలని తెలియజేస్తున్నాం. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా.
ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి. ఊహ కందవే నీదు ఆశ్చర్య క్రియలు. ఊహ కందవే నీదు ఆశ్చర్య క్రియలు. ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి. ఊహ కందవే నీదు ఆశ్చర్య క్రియలు. ఊరు మంచిదే గాని ఊటలన్నీయు జడిపోయేనే. ఊరు మంచిదే గాని ఊటలన్నీయు జడిపోయేనే. ఉప్పు వేసిన వెంటనే ఊటాక్షయతానుందనే. ఉప్పు వేసిన వెంటనే ఊటాక్షయతానుందనే. ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి. ఊహ కందవే నీదు ఆశ్చర్య క్రియలు. శత్రువులు పూడ్చిన ఊటలన్నీయు త్రవ్వగా, శత్రువులు పూడ్చిన ఊటలన్నీయు త్రవ్వగా, జలలు గల ఊటలు ఇస్సాకునకు ఇచ్చినావు. జలలు గల ఊటలు ఇస్సాకునకు ఇచ్చినావు ఊహలు నాదు ఊటలు. నా యేసు రాజా నీలోనే ఉన్నవి, ఊహకందవే నీదు ఆశ్చర్య క్రియలు. హల్లెలూయా. అన్న మీ తమ్ముడు ఫోన్ చేస్తున్నా, ఉందా మీ తమ్ముడు నెంబర్ ఉందా?
ఏయ్యా లేదు లేదు.
అప్పుడు అసలు చేయమరు
నీకు
మరి
ఇస్తుందా ఇస్తుందా?
కట్ చేసా నేను, లైవ్ ఇచ్చాగా కట్ చేసా.
రోజు రోజు రోజు
దేవునికి మహిమ కలుగున గాక. హల్లెలూయా.
వాటర్ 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 వాటర్
ఏంటంట
పాలు పెట్టొస్తా.
నాకు రాయవన్నా అన్న, ఒక రాయవు, ఒక రాయి పెద్ద
ఇప్పుడు చెల్లిక చెల్లికడ్డం పెట్టాక ఎంత పెట్టు. ఎంత రాదు కావాలి, ఎంత పెడతావు ముందు తేలిక ఆడ
ఓకేనా అన్న? అదే అదే తెల్లది
అది పొడుగు
ఏదోటి.
అది పొడుగు తెలుసు.
ఏంటి? ఇరవై అడుగులు వచ్చింది. పైపు ఇరవై అడుగులు వచ్చింది.
హల్లెలూయా.
పైపు ఇరవై అడుగులా?
పదిహేను అనుకుంటా, ఇరవై ఉండదు. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అడ్డొచ్చాను, గడ్డ అడ్డొస్తుంది. యేసే నామానికి మహిమ కలుగును గాక. Praise lord, హల్లెలూయా. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది, ఎందుకంటే దేవుడు ఏర్పాటు చేసిన దినమందు సంతోషించడానికి, ఆనందించడానికి దేవుడు సహాయం చేశాడు. మార్కపూడి దావీదు గారిని దేవుడు అనుగ్రహించిన ఈ పొలములో బోరు వేసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. ఎన్నో సంవత్సరాల నుండి పొలంలో బోరు వేసుకోవాలి అని ప్రార్థించినప్పుడు, సంఘములో చెప్పినప్పుడు, దైవజనులు ప్రార్థించిన రీతిగా, సంఘస్థులు ప్రార్థన చేసిన రీతిగా, కుటుంబస్తులు ప్రార్థన దేవుడు ఆలకించి మరి గొప్ప సహాయాన్ని దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఎన్నో వేలాది రూపాయలు ఖర్చు పెట్టి పొలంలో బోరు వేసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. మీరందరూ కూడా మార్కపూడి దావీదు గారి నిమిత్తమై, పొలము నిమిత్తమై, వేస్తున్న బోరు నిమిత్తమై ప్రార్థించాలని ప్రభుపేట తెలియజేస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. గొప్ప అద్భుతము దేవుడు జరిగించినట్లుగా ప్రార్థన చేయండి. ఆయన అరణ్యములో నీటి బుగ్గలు కలుగజేసిన దేవుడు, ఎడారిలో బండ నుండి నీళ్ళిచ్చిన దేవుడు, ప్రభునందు ఏలియా ప్రార్థించినప్పుడు వర్షాన్ని కురిపించిన దేవుడు, మన ప్రార్థన కూడా దేవుడు ఆలకించి యేసుక్రీస్తు నామములో మరి గొప్ప అద్భుతము దేవుడు జరిగించునుగాక. ఆమేన్, హల్లెలూయా. అదేవిధముగా ఈ సంవత్సరం ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి నూరంతులు పంట కోసుకున్నట్లుగా, అదేవిధముగా ఇస్సాకు బావులు తవ్వినప్పుడు శత్రువులు ఎన్నోసార్లు ఆ బావులు పూడ్చినప్పుడు మరలా ఇస్సాకు ఆ బావులు త్రవ్వినప్పుడు దేవుడు జలలు గల ఊటలు అనుగ్రహించాడు, విస్తారమైన నీళ్ళు అనుగ్రహించాడు. అదేవిధముగా మరి ఈరోజు ఈ పొలములో కూడా, ఈ స్థలములో కూడా మరి బోరు వేస్తుండగా అలాంటి అద్భుతం యేసుక్రీస్తు నామములో జరగాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, కోరుకుంటున్నాం. మరి మాతో కలిసి మీరందరూ కూడా ప్రార్థించాలని తెలియజేస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. Praise Lord, hallelujah. ఏందన్నా నా పేరు?
కుమార్.
చిన్న ఎంత అన్న మొత్తం? మొత్తం ఎంత బోరు?
ఏది రెండు వందలు అడుగండి. రెండు వందల అడుగుకి తొంభై రూపాయలు అడుగుకి. కేసింగ్ నాలుగు వందలు, ఇరవై అడుగులు కేసింగ్.
ప్రైజ్లో ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాయన, సర్వాధికారి సర్వశక్తిమంతుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీ కొందల ప్రభువా. ఈరోజు నాయన అయా ప్రభా దావీదు గారికి అనుగ్రహించిన పొలములో అయా నాయన ప్రార్థించడానికి, అయా నీ నామములో బోరు వేయడానికి మీరు సహాయం చేశారు. నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము నాయన. అబ్రాహాముకు అనుగ్రహించిన, ఇస్సాకు అనుగ్రహించిన, యాకోబుకు అనుగ్రహించిన తండ్రి అయా ప్రభు నాయన అద్భుత ఆశ్చర్య కార్యములు దావీదు గారికి, వారి పొలానికి, స్థలానికి మీరు అనుగ్రహించండి యేసయ్యా. నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము నాయన. ఎంత నువ్వు గొప్ప దేవుడవు తండ్రి. అయ్యా నాయన ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని కలుగజేసిన దేవుడవు అయ్యా ప్రభ నాయన యేసయ్యా నీ కొందలు తండ్రి. అయ్యా నాయన బండు నీళ్ళిచ్చిన దేవుడవు నాయన, నీకు స్తోత్రము తండ్రి. అయ్యా నాయన ప్రభా మీరు అద్భుతము జరిగించండి ఆయన. అయ్యా గొప్ప ఓట్లు మీరు పుట్టించండి ఆయన. అయ్యా ప్రభు ఇదిగో తండ్రి, నీ కార్యము జరిగించండి, చిత్తము జరిగించండి, అద్భుతము జరిగించండి ప్రభా. నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. ఆశీర్వదించండి ఆయన. అయ్యా తోడుగా ఉండండి అయ్యా ప్రభా. ఆయన యేసయ్యా అయ్యా గొప్ప ఏలియా ప్రార్థన ఆలకించి అయ్యా ప్రభా నీళ్ళిచ్చిన దేవుడవ నాయన. మోసే ప్రార్థన ఆలకించి నీళ్ళిచ్చిన దేవుడవ నాయన. అరణ్యములో ప్రభా నీటి బుగ్గలు పుట్టించిన దేవుడవ నాయన. అయ్యా ఈ రోజుల్లో కూడా నాయన అయ్యా ఈ సమయంలో ఇప్పుడే అయ్యా అద్భుతము జరిగించండి, కార్యం జరిగించండి అయ్యా నాయన. ఈ భూమికి మీరు ఆజ్ఞాపించండి ప్రభువా. అయ్యా ఈ బండకి మీరు ఆజ్ఞాపించండి ఆయన. అయ్యా నాయన ప్రభువా సహాయం దయచేయండి, అద్భుతం జరిగించండి. ఇంకా ప్రభా రైతులందరినీ కూడా ఆదరించండి ప్రభు నాయన. అయ్యా రైతులందరినీ జ్ఞాపకం చేసుకున్న ప్రభు నాయన. ఈ రోజు నాయన ఎవరెవరు ప్రభా వారు పొలాలంట బోర్లు వేసుకుంటున్నారు తండ్రి నాయన, వారు కూడా అద్భుతము జరిగించండి, ఆశ్చర్య కార్యము జరిగించండి నాయన. అయ్యా ప్రభా, విస్తారమైన నీళ్లు పడ్డానికి సహాయం దయచేయండి నాయన. మీరే ప్రభా ప్రార్థన ఆలకించండి. నీ నామములు అడుగుచుండగా, నీ నామములు ప్రార్థన చేస్తుండగా గొప్ప కార్యం జరిగించండి ఆయన. ఈ రోజు నాయన రైతులందరినీ జ్ఞాపకం చేసుకున్న ఆయన, పొలాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా, బోర్లు ఉన్న ప్రతి ఒక్కరు కూడా యేసు నామములో నాయన అయా నాయన నీళ్లు పుట్టునుగాక, అయా నాయన నీళ్లు ఉబుకునుగాకని ప్రార్థన చేస్తా ఉన్నాం. ఎవరెవరికైతే నీ నాయన బోర్లు లేవో నాయన, బోర్లు లేక నీరు లేక పొలాలు ఎండిపోతూ ఉన్నాయో, రైతులు బాధపడుతూ ఉన్నారు యేసయ్యా, రైతులకు సహాయము దయచే నాయన. వారు కూడా ప్రభు నాయన నీ సహాయము కలుగునుగాక, బోర్లు కలుగునుగాక, ధనము కలుగునుగాక. అయ్యా ప్రభు నాయన నీరుని మీరు అనుగ్రహించండి అయ్యా, ఓటలు అనుగ్రహించండి, అద్భుతము జరిగించండి, గొప్ప సాక్షిగా వాడుకొని మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ లైవ్లో పాల్గొని ఈ లైవ్ను వీక్షించి ఈ ప్రార్థనలో పాల్గొన్న మీ అందరికీ వందనాలు. రైతుల కొరకు, పొలాలున్న ప్రతి ఒక్కరి కొరకు మీరందరూ ప్రార్థించండి. ఈ సంవత్సరం ప్రతి రైతు కూడా, ప్రతి పొలము కూడా విస్తారముగా పండాలని ప్రార్థన చేయండి. అదే విధముగా ప్రభునందు దేవుని బిడ్డలారా, ఏ రైతులకు నీళ్లు లేక బోరు లేక పొలాలు ఎండిపోతూ ఉన్నాయో యేసుక్రీస్తు నామములో వారందరికీ సహాయము కలుగును గాక, వారందరికీ బోర్లు వచ్చును గాకని ప్రార్థన చేస్తా ఉన్నాం, కోరుకుంటూ ఉన్నాం. మీరందరూ ప్రార్థించండి. రైతులో దేవునికి మహిమ కలుగును గాక.